TheTechieTalk శ్రోతలకు ఇదొక చిన్న డెమాన్స్ట్రేషను. This is Bhanuprakash. మన Phantom3 drone మనం ఎట్లా ఆపరేట్ చేయాలన్న దాని మీద ఇదనమాట. ఇది కంట్రోలర్. కంట్రోలర్ మీద ఉన్నది ఆండ్రాయిడ్ నెక్సస్ 7.
ఇది ఆండ్రాయిడ్ నెక్సస్
చెప్పండి.
నెక్సస్ 7. ఇది on off button and then home button.
అంటే నెక్సస్ 7 కూడా ఇస్తారండి దీంతో పాటు?
Nexus 7 ఇవ్వరు, నెక్సస్ 7 ఇవ్వరు. మీరు నెక్సస్ 7 కానీ ఐప్యాడ్ కానీ ఐఫోన్ కానీ anything you can use it. So ఫోన్ కూడా వాడచ్చు.
Phone కూడా వాడచ్చు.
మోస్ట్ ఆఫ్ the ఫోన్స్లో ఉంది అది, it is there.
okay.
ఇవి కంట్రోల్స్. సో ఒకసారి ఫస్ట్ ఇది ట్యాప్ చేసేసి మళ్ళా తీసి చేయి తీసేసి మళ్ళీ ఒకసారి ట్యాప్ చేసి 2 సెకండ్లు పట్టుకుంటే ఇది కంట్రోలర్ యొక్క బ్యాటరీ అండ్ పవర్ ఆన్ అవుద్ది. తర్వాత let me just ఇక్కడ రాదేమో, ఇది ఆఫ్ అయింది sound.
Sound okay.
Similarly you have like this, off అయిపోయింది. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ దీన్ని ఒకసారి ట్యాప్ చేసి
ఓకే, దానికి చిన్న చోక్ ఇచ్చినట్టు.
అట్లా అది సౌండ్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది ఒకసారి ఇలా అని అది చిన్నగా సౌండ్ వస్తుంది.
ఓకే.
ఇక్కడ ఒక రెడ్ లైట్ వస్తుంది.
యా, మన లైట్లో కనపడాలండి.
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు green కనపడుతుంది నీడలో అది.
Okay, good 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 good. Okay.
That's it. And కాసేపటికి ఇక్కడ సేఫ్ టు ఫ్లై GPS అని వస్తుంది. మీరు
Yeah, దీంట్లో మనకు ఒక యాప్ ఉంటుంది.
యాప్ వచ్చేసేసి
యాప్ అంటే మనకి ఇక్కడ ఈ దీంట్లో కనపడటం కష్టం లేండి, డే టైం.
చూపిద్దాం మనం, ఏముంది కానీ.
ఇక్కడ నాకు ఇక్కడ కనపడట్లేదు day time.
Yeah just
Screen clear, that is the problem with glass screens.
ఇది DJI.
ఇట్లండి చెప్తాను. It's impossible, మీరు కానీ.
Okay okay. So DJI, then camera. Okay, camera వచ్చేసింది. ఈ రెండింటిని లెఫ్ట్ టు రైట్ కంట్రోల్స్ని మీ వైపు లాక్కొని ఇన్వర్డ్ దగ్గర కనాలి.
ఓ my God, మీరు చక్రాలు తిరుగుతున్నట్టు కనపడవు.
అది
అది మీరు చూస్తే మన సినిమాలో గమనించండి, కారు వెళ్తుంటే చక్రాలు వెనక్కి తిరుగుతున్నట్టు ఉంటుంది, because of the frame rate అనమాట. కానీ they are going really fast.
Okay, see, you see the blades వంగిపోతున్నట్టు తెలుస్తున్నాయి because they are going really fast అనమాట.
అది అయిన తర్వాత అవి ఐడ్లింగ్ లాగా మన బండి స్టార్ట్ చేసి ఐడ్లింగ్ అయిన తర్వాత then దీన్ని ఇది లెఫ్ట్ వైపు ఉన్న కంట్రోల్ని ముందుకంటే పైకి వెళ్ళొద్ది, మీ వైపు అంటే కిందికి, అప్ డౌను.
బాగుంది. ఓకే.
లెఫ్ట్ రైట్ అంటే ఉన్న ప్లేస్లోనే ఇట్లా లెఫ్ట్ రైట్ రొటేట్ అవుతుంది. ఇది రైట్ కంట్రోల్ వచ్చేసేసి ముందుకంటే ముందుకు వెళ్తుంది, వెనక్కంటే వెనక్కి వస్తుంది.
ఓకే, కంట్రోలర్.
లెఫ్ట్ రైట్ అంటే అది లెఫ్ట్కి వెళ్తుంది, రైట్కి వస్తుంది. సో let me just పైకి లేపుతాను ఇప్పుడు.
చెప్పండి. ఓహో, I can even feel the గాలి కదా, air.
గాలి
Oh, so BP, I hope that is recording us also.
maintain safe distance. లే లే లే, ఒక్క నిమిషం. దాన్ని
ఒక రికార్డింగ్ కూడా చేయండి.
ఇప్పుడు ఇది మన వైపు తీసుకొచ్చిన తర్వాత I have the camera control. అది కెమెరా చూడండి మీ వైపు తిరుగుతుంది.
ఓకే, అవునవును.
There you go.
Let me zoom. Alright, it is not focusing. Okay,
That's okay. ఇప్పుడు 74%.
అప్పుడే బ్యాటరీ. సో ఇది కంట్రోలర్, పవర్ బటన్, ఇది కమ్ హోమ్ అనే బటన్ అనమాట. ఈ బటను ఇది ఎందుకంటే ఎప్పుడన్నా జీపీఎస్ లాస్ట్ జీపీఎస్ కోఆర్డినేట్స్ పోతున్నప్పుడు కానీ బ్యాటరీ అయిపోతున్నప్పుడు కానీ బ్యాక్ వచ్చేస్తుంది. ఇది జాయ్స్టిక్. ఇక్కడ ఇది వచ్చేసి మన ఐప్యాడ్ లేకపోతే ఫోను పెట్టుకోవడానికి అన్నమాట. దీంతో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ 10 ఇంచెస్ వరకు పడుతుంది.
అంటే దాన్ని టర్నింగ్ బట్టి నువ్వు ఉల్టా తిప్పుతున్నావు అనుకో, ఇప్పుడు రైట్ అంటే రైట్ పోతే, లెఫ్ట్ అంటే రైట్ పోతుంది.